హాయ్, నమస్తే అండి. ఈరోజు తెలుగు భాషా దినోత్సవము. తెలుగు భాషా దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఆగస్టు 29న జరుపుకుంటారు. ఈ రోజును గిడుగు వెంకటరామమూర్తి జయంతి సందర్భంగా జరుపుకుంటారు. తెలుగు భాషకు ఆయన చేసిన సేవ, భాషోద్యమంలో ఆయన కృషిని గౌరవించడానికి ఈ దినోత్సవాన్ని నిర్వహిస్తారు. ఆగస్టు 29న మనం తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నాము. తెలుగు మన మాతృభాష, అది మన గౌరవం, మన ఆత్మ గౌరవం. ప్రపంచంలోనే తీయని భాషగా గుర్తింపు పొందిన తెలుగు మన సంస్కృతి, సంప్రదాయాల అద్దం పట్టే భాష. మన తెలుగు మాటల్లో ప్రేమ ఉంది, మమకారం ఉంది, మనసుకు హత్తుకునే మాధుర్యం ఉంది. ఈ రోజు ఈ భాషా దినోత్సవం సందర్భంగా మన అందరం మన భాషను కాపాడుకోవాలి, గౌరవించాలి, తరతరాలకు అందించాలి. మన భాష మన బలం, మన గర్వకారణం. జయ జయ తెలుగు తల్లి, జయ జయ తెలుగు భాష. సరే, ఇంకైతే మా పాప అయితే ఈ రోజు తెలుగు భాష దినోత్సవం సందర్భంగా స్కూల్లో అయితే డాన్స్ ప్రోగ్రామ్ అంటండి. ఈ రోజు క్లాసికల్ డాన్స్ చేస్తుంది. ఇంకా నాకు ఆ క్లాసికల్ డాన్స్ కి సంబంధించి శారీ కట్టడం రాదనమాట. ఇంకా ఉంది కదా మన యూట్యూబ్ తల్లి, ఇంకా యూట్యూబ్ లో అయితే సెర్చ్ చేస్తే ఈజీగా నాకు చూపించింది అనమాట ఇలాగా. సరే, ఇంక ఈ విధంగా అయితే డ్రాప్ చేశానండి. పాపకైతే వేసాను శారీస్, శారీ కట్టాను అనమాట. ఈ కలర్ శారీ పింక్ గోల్డ్ దానికి. ఇంకా ఈ విధంగా అయితే రెడీ చేశాను పాపని. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నచ్చితే ఏ శారీ కడదామన్నా కూడా బార్డర్ పెద్దదిగా ఉంది, బుడ్డగా వచ్చేస్తుంది అనమాట పొట్ట దగ్గర. అందుకోసం నాకు వద్దు, ఇది లైట్ వెయిట్ గా బాగుంది, ఈజీగా ఉందని ఇదే ఎంచుకునింది అనమాట ఆమె, మా అమ్మాయి. ఇక ఎలా ఉందనేది కామెంట్ చేయండి. సరే అండి, బాయ్ అండి, మరి ఉంటాను. ఒక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియో.